మూకోపి జటిల దుర్గతి శోకోపి, అమ్మా మూకోపి జటిల దుర్గతి శోకోపి యస్మరతి క్షణం భవతి, స్మరతి యక్షణం భవతి. మూకోపి జటిల దుర్గతి శోకోపి స్మరతి యక్షణం భవతి. లో ఏకో భవతి స జంతుః లోకోత్తర కీర్తిరేవ కామాక్షి. ఏకో భవతి స జంతుః లోకోత్తర కీర్తిరేవ కామాక్షి. మూకోపి మూగవాడైనప్పటికీ, మూకః అపి, ఈ కవి స్వయంగా మూగవాడు, ఆయనే ఉదాహరణ. పోనీ నా జీవితం ఏదో నేను గొప్పగా చెప్పుకున్నా మీరు నమ్మట్లేదు అంటే పురాణాలు చూసుకోండి, జీవితాలు చూసుకోండి అంటున్నాడు ఆయన. మూకః అపి మూగవాడైనప్పటికీ, జటిల దుర్గతి శోకః అపి, జటిల అంటే విడదీయరాంది, చిక్కుముడిలాగా అల్లుకుపోయింది, చాలా కష్టమైంది, జటిలమైన ప్రశ్న అంటారు, జవాబు చెప్పడం కష్టం. అలాగంటే విడదీయలేని సమస్యలు వస్తే మన జీవితాల్లో చిక్కుముడి, ఇలా చేద్దామంటే వాళ్ళకి ప్రమాదం, ఇలా చేద్దామంటే వీళ్ళకి ప్రమాదం, అసలు ఇంకోలా చేద్దామంటే అది మనకి ఇష్టం లేదు, అసలు ఆ సమస్య అక్కడ ఉంది, వాళ్ళకి ప్రమాదాలు వీళ్ళకి ప్రమాదాలు పక్కనట్టండి, అసలు అది పరిష్కారం అయ్యే తీరుగా అవుతుంది, అలా అవ్వడం మనకి ఇష్టం లేదు. ఇవి ఈ ఇష్టంతోనే వచ్చింది ఇబ్బంది అంతా. ఈ ఇష్టానిష్టాలు లేకుండా ఉంటే ఎలా వెళ్ళేది అలా వెడుతుంది, మనం బాధపడే అప్పుడు మనం అమ్మవారితో సమానం. కానీ మనకి ఈ ఇష్టాయిష్టాలు ఉన్నాయి, అందుకని మరి తిప్పలు పడతాం తప్ప. అయినా అర్థం చేసుకుంటుంది అమ్మవారు ఏదో రూపం ఎత్తాక అనేక ఉంటాయి. నాకు మాత్రం అరుణ అరుణ కౌసుంభ వస్త్ర భాస్వత్ కటీతటి ఎర్రచీరంటే ఇష్టం కాదా? అలాగే నా భక్తులకు కూడా కొన్ని ఇష్టాలు ఉంటాయి, కొన్ని ఇష్టం లేని ఉంటాయి, ఏదో ఉంటాయి. మానవ మాతృలు వాళ్ళంటే అలాగే అవి ఏవో తీరుద్దాం అని పిల్లల మీద తల్లి ప్రేమ చూపించినట్టు చూపిస్తుంది. అలాగ భయంకరమైనటువంటి దుర్గతి శోక అపి, దుర్గతి కలగడం కారణంగా శోకంలో మునిగిపోయినప్పటికీ స్మరతి యహ క్షణం భవతి, స్మరతి యక్షణం భవతి, ఒక్క క్షణం అమ్మా నేను స్మరించినట్టయితే ఏకో భవతి స జంతు లోకోత్తర కీర్తిరేవ కామాక్షి. స జంతు ఏకః, ఆ జంతు, ఆ జీవి, ఆ జంతువు అంటే ఇక్కడ జీవి, మనిషి కావచ్చు, ఏ జీవి అయినా కావచ్చు, వాడు ఒక్కడు ఏ స్థితికి ఎదిగిపోతాడో ఒక్కసారిగా లోకం ఆశ్చర్యపోయే విధంగా అంటే లోకోత్తర కీర్తిరేవ కామాక్షి. లోకంలో ఇంతటి కీర్తి కలిగిన వాడు మరొకడు ఉన్నాడు అసలు ఈ రంగంలో అన్నట్టుగా వాడు ఆ రంగంలో వీరంగం ఆడేస్తూ ఉంటాడు. ఇదివరకు బంధుమిత్రుల్లో వాడు పేరు చెప్పుకోవడానికి ఇబ్బంది పడేవాళ్ళు వాడండి అప్రతిష్ట తెచ్చిపెట్టాడు అన్న వాళ్ళందరూ వేళ మాకు చాలా దగ్గరండి, మా మేనల్లుడు స్వయంగా మా మేనత్త కొడుకండి, మా బావమరదండి, మా బావమరదికి మేనల్లుడికి తోడళ్ళు మేస్టార్కి తమ్ముడు చెప్పిన వాడు బావమరదండి, ఎన్ని చుట్టరికాయలు కలిపేస్తారు.
అసలు ఇంటి పేరు ఒకటి కలిస్తే చాలు, ఇంకేం అక్కర్లేదు. ఇంకా పోనీ ఊరు కలిసినా చాలు, జిల్లా కలిసినా చాలు, చివరికి ఇతర రాష్ట్రం పెడితే రాష్ట్రం కలిస్తే చాలు, ఇతర దేశం పెడితే దేశం కలిస్తే చాలు. ఎందుకు ఈ వ్యక్తికి ఇంత కీర్తి పట్టిందండి? అతని ప్రతిభ అనుకోవడం పొరపాటు. అది పావలా ఉంటుంది ప్రతిభ. ఆ కృషి లేకపోతే ఏం జరగదు. కృషి లేని వాడిని అమ్మవారు ఏం ఒట్టినే ఏం అనుగ్రహించదు. ఇప్పుడు జపం చేయడం కూడా ఓ కృషేగా. అంత తీక్షణంగాను అంత తీవ్రంగాను అంత శీఘ్రంగాను అనుగ్రహిస్తుంది ఆవిడ. అనుగ్రహంలో కూడా తీక్షణం ఉంటుంది, తీవ్రం ఉంటుంది. వీడే తట్టుకోలేడు. అబ్బో ఇదేమిటి ఇన్ని కలిసి వచ్చేస్తున్నాడు నాకు ఒకసారిగా ఈ 6 నెలల బట్టి అనుకుంటాడు. మరి అదే మన అనుగ్రహం అంటే. పైగా స్మరతి అన్నారు ఇక్కడ. ఏమిటండి దీనికి? దేవీ భాగవతంలో ఉంది చక్కని కథ. సుదర్శనుడు అని ఒక బాలుడు అనాథ అయిపోతాడు, రాజ్యాన్ని కోల్పోయి మూగవాడైపోతాడు. వాడిని అడవుల్లో బారేస్తారు, ఏం చేయాలో తెలియక. రాజకుమారుడే అడవుల్లో బారేస్తారు, మూగవాడే నిజంగా. దాని నుంచే వచ్చింది ఈ మూకోపి అనే మాట. ఏం చేయాలో తెలియక ఆ అడవిలోనే ఆ జంతువుల మధ్యలో పెరుగుతూ ఉంటే ఆ అడవిలో తిరిగే పందులు ఐం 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 అంటూ ఉంటాయి. ఈ పిల్లాడికి అది అలవాటైంది. అలవాటే వాటితో పాటుగాను మరి పిల్లలు ఏ ధ్వని వినపడితే ఆ ధ్వనిని అనుకరిస్తారు కదా. అందుకే వాళ్ళ ముందు మంచి పాటలు పాడండి, టీవీలో మంచి సినిమాలు చూడండి, మంచి బొమ్మలు చూడండి, మంచి దృశ్యాలు చూడండి అని పెద్దవాళ్ళకి ఎందుకు చెబుతారు అంటే, ఎంత అర్ధరాత్రి వేళ సినిమాలు వేసినా పెద్దవాళ్ళు చూడకూడదు. చూస్తే ఆ సమయంలో తల్లిదండ్రులు ఏదో చూస్తున్నారని పిల్లలకి అర్థమై మీరు పడుకున్నప్పుడు వీళ్ళు లేస్తారు. ఇంకెందుకు అది? అందుకని ఆ అలవాటు లేకుండా చేసుకోవడమే మంచిది. అసలు ఇవి ఎవరూ చూడరు అనే మాట ఏర్పడితే ఎలక్ట్రానిక్ మీడియా కాదు, ఏ మీడియా ఏదైనా తక్కువ ఎవరు చూసేది అదే వేస్తారు, చూడండి ఎందుకు వేస్తారు? మంచిది. ఆ మార్పు అటు రావాలా ఇటు రావాలా అంటే ప్రపంచం అంతా మనం మార్చలేం. టీవీల వారందరికీ మనం బుద్ధులు చెప్పలేం, కూర్చోప్పుడు జరిగే పని కాదు, ఎవరి వ్యాపారాలు వారివి. అందుకే నీ పని ఏదో నువ్వు చేయి, నువ్వు చూడకు, నీ చేతిలో గొట్టం ఒకటి ఉందిగా నొక్కి బారై పడుకో. ఇలా ఓ 10,000 మంది నొక్కేస్తే, 10 మంది నొక్కేస్తే పెద్ద విషయం కాదు, 10,000 మంది నొక్కేస్తే అర్థమైంది, చూడట్లేదండి ఇది ఎవరు అంటారు, అంతే మానేస్తారు.